నమస్తే, MTV బర్నింగ్ షో స్వాగతం. నేను మాణిక్యరావు. ఏలూరు పార్లమెంటు నాయకులు గురుముచ్చు గోపాల్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
പകൽ, ഞാൻ പറയുമ്പോൾ രാത്രി.
ఒక కామర్స్ లెక్చరర్, మీరు కామర్సే కదా, బీకామ్, ఒక లెక్చరర్.
అవును, కామర్స్, ఎంబీఏ ఫైనాన్స్ చేసాం, కామర్స్ లెక్చరర్.
కామర్స్ లెక్చరర్ ఒకేసారి కోట్లకు అధిపతి ఎట్లా అయ్యారు?
అదే అండి, మనకి
తెలుగుదేశం పార్టీకి మీరు ఎట్లా అట్రాక్ట్ అయ్యారు? మీరు అట్రాక్ట్ అయ్యారా? పార్టీ పెద్దలు మిమ్మల్ని అట్రాక్ట్ చేసి మిమ్మల్ని?
ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఎంపీ అంటే కొంచెం స్పాన్ ఎక్కువ కాబట్టి నేను తట్టుకోలేనంటే, లేదు ఎమ్మెల్యే కంటే ఎంపీ బాగుంటుందని లోకేష్.
అవును. ఇప్పుడు మీరు పార్టీ టీడీపీలో ఉన్నారు నిన్నటి వరకు. టీడీపీ మిమ్మల్ని ఏం చేసింది? టీడీపీ వల్ల మీరు ఏం నష్టపోయారు? ఎట్లా నష్టపోయారు?
క్యాస్ట్, ఒక క్యాస్ట్ అనేది ఒకటి ఉంది, క్యాస్ట్ ఉండాలి, వాళ్ళకి వాళ్ళకి క్రియేటివిటీ ఉండాలి, మళ్ళీ కాన్ఫిడెంట్ ఉండాలి. ఈ ఫోర్ సి అనేది చాలా ఇంపార్టెంట్ పొలిటికల్లో.
ఈ నాలుగిట్లో ఏది లోపిస్తే మీకు టికెట్ నిరాకరించారు చంద్రబాబు గారు? మీకు లేని క్వాలిఫికేషన్స్ ఆయనకి ఏమున్నాయి పుట్టా మహేష్ యాదవ్ గారికి?
అంటే ఆయనకు ఇంకో సి ఉందండి, ఆయన సివిల్ కాంట్రాక్టరు. ఇక్కడ పోలవరం అనేది ఒకటి ప్రాజెక్ట్,
మహేష్ పిట్ట పుట్టా మహేష్ యాదవ్కి పోలవరం ప్రాజెక్ట్ ఒక వరమే.
వ్యాపారస్తులకి వరం అది, అందుకనే ఆ పోలవరంలోనే వరం ఉంది.
మూడు వేల రూపాయల పెన్షన్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానంటేనే బడ్జెట్ ఎక్కడిదని ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ. మరి ఇవాళ నాలుగు వేల రూపాయలు బీసీలు అంటే మిగిలిన కులాలు కూడా ఇప్పుడు అదే నాలుగు వేలని అన్ని కులాల్లో వెనుకబడిన వర్గాలు కూడా నాలుగు వేలు ఇవ్వమని అడుగుతున్నారు. అది సాధ్యపడుతుందా? ఒక బీసీ నాయకుడిగా చెప్పండి.
మిలియన్ డాలర్ల క్వశ్చన్గా ఉంది. బీసీలకే పెద్ద వేట వేయాలంటే అశోక్ గౌడ్ గారు ఉన్నారండి, ఆయన ఎప్పటి నుంచో స్టేట్ లీడరు, గౌడ్ సమాజ వర్గం కూడా సైజబుల్, సో ఆయనకి ఇవ్వచ్చుగా బీసీల్లో. బీ
యాభై కోట్ల రూపాయలు పెట్టమంటే నేను అంత పెట్టలేను, నేను ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెట్టగలను అని మీరు అన్నట్టు బయట జరుగుతున్న మీరు అన్నారు ప్రచారం. ఇది కూడా ఒక ప్రచారంలో భాగంగా జరిగింది.
మరి నెంబర్లు అలా చెప్పడం బాగోదు, అది నాకు.